రాశి. అగణిత దూత ప్రణిత పతిత పావనుడు, అసంఖ్యాకులైన దూతలతో పూజించబడుతున్నవాడా, పతితుల పావలిట ప్రక్షాళకుడా, నిన్ను నేను స్తుతిస్తాను ప్రభు. వందిత శుభగుణశాలి మానవుడా, మంచి గుణములు కలిగిన పరలోకపు మానవుడైన దేవుడా అని పాడుతున్నాడు భక్తుడు. ఎంత గొప్ప దేవుడు, ఇన్ని దూతలు, అసంఖ్యాకులైన దూతలతో పూజించబడేవాడట. అగణిత అగణిత దూత ప్రణుత పతితావన, అగణిత దూత ప్రణుత పతితావన, వందిత శుభగుణ శాలి మానవ మోచక దయాంబురాశి. ఆయన ఎంత గొప్పోడట. అగణిత అసంఖ్యాకులైనటువంటి దూతలతో పూజించబడతాడు. అసంఖ్యాకులు ఆయన లెక్క ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 11వ వచనంలో దూతల సంఖ్య లెక్కలేదండి. లెక్కలేనన్ని దూతలతో పూజించబడే దేవుడి నీ కోసం.